Hi friends, good morning. 4 రోజుల నుంచి జ్వరం. 4 రోజులే కాదు, ఏదటికి కరెక్ట్ వారం అవుతుంది. అంటే ఈరోజు వచ్చింది, అంటే ఈరోజు అంటే ఈరోజు అని కాదు, నార్మల్ నుంచి ఉంది. కానీ లాస్ట్ మంగళవారం రోజు ఏమైందంటే, మా కొడుకు ఒక్కడు అరబ్బుడు ఉంటే వాడు ఉండి, నేను ఒక డల్గా ఉండేసరికి, బాగా ఉండేసరికి ఫీవర్ వచ్చిందా అంటే అవును అని. సరే హాస్పిటల్ తీసుకుపోనా అన్నాడు. సరే ఉట్టి అన్నా కూడా తీసుకుపోతాడు. సరే నేనేమన్నా అంటే సరే పోదామని. సరే నువ్వు పర్మిషన్ తీసుకో సూపర్వైజర్తో, ఓకే అంటే పోదాం తీసుకుపోతా అన్నాడు. సరే అట్లా పోయినా ఓకే అన్నాడు. పోయినా తీసి చూపించుకున్నాను. చూపించుకున్నాక అంతేం ఏం లేదు, చూసుకున్నాను. చేసినాక ఒక సెలైన్ ఇచ్చారు, టాబ్లెట్స్ ఇచ్చారు. ఎప్పుడైతే టాబ్లెట్స్ ఇచ్చారో అప్పటి నుంచి బాడీ నాశనం అయిపోయింది. టాబ్లెట్స్ వలన లేకపోతే ఆ ఫీవర్ వలన తెలియదు, కానీ బాడీ మాత్రం చాలా అంటే చాలా వీక్ అయిపోయింది. తిండి తినబుద్ధి కాదు, ఆకలి అవుతుంది, సాతన కాదు, పని చచ్చినట్టు చేయాలి. ఏం చేద్దాం, ఎన్ని రోజులు అంటావు రూమ్లో? ఆ 3 రోజులు అన్నందుకే నాకు పానం వెలికిపోయింది. అసలు ఏం చేయనో అర్థం కాదు. పంట కూడా నిద్ర పట్టది, మళ్ళా పన్న కూడా సాతన కాదు. సేమ్ నార్మల్గా ఎప్పుడు ఎట్లా పోతుంటే ఎట్లుందో ఆ రూమ్లో వంట కూడా గట్లనే ఉంది. ఇంకా రూమ్లో అంటే ఇంకా దరిద్రం, ఎవడు ఉండడు, ఏమని చూస్తావు వీడియో మొబైల్ పట్టుకొని, ఆ హోటల్ ఫుడ్ తినాలి. ఎంత చిరాకు అనిపించింది. నాకు సాతన కాదు ఇంకా హోటల్ ఫుడ్ అయినా అది కూడా. డాడీ ఫ్రెండ్స్ ఉండేసరికి ఫోన్ చేస్తే అదో ఇదో ఒకటి తీసుకొచ్చారు పాపం. ఇంకైనా వాళ్ళ డాడీ ఆయన సూపర్వైజరు, ఆయన పాపం మంచోడు. నాకు ఇంకా ఆ రోజు తినబుద్ధి కాకపోతే నాకు రెగ్యులర్ నేను పోయే హోటల్ కాకుండా వేరే హోటల్లో తీసుకురావా అంటే ఆయన బిజీ ఉన్నాడు ఆ రోజు. ఆయన ఫ్రైడే బిజీ ఉంటుంది కదా, ఆ రోజు కూడా పాపం వేరే వాళ్ళ కార్లో వచ్చి మరీ ఇచ్చిపోయిండు. ఆయన కార్ లేదు, వేరేటైన దానిలో ఆయన అడిగి ఆయనతోని తీసుకొని వచ్చి ఇచ్చిపోయిండు. అమ్మో ఇక్కడ ఓకే, ఇక్కడ నాకు ఒక్కనికే అయిందా అంటే అది చాలామందికి అవుతుంది, కానీ మనకి చేసేటోడు కూడా ఉండాలి కదా. ఆ మాత్రం అన్న హెల్పింగ్ నేచర్ ఉండాలి. ఒక్కొక్కడు అంత కూడా చేయరు.
నాకేమో తిండి ఇప్పటికీ కొంచెం అట్లనే ఉంది, కానీ తిని తినకుండా తప్ప తినబుద్ధి అవుతలేదు. మరి ఏం చేద్దాం. డాడీ మన తెలుగు వాళ్ళే, ఇప్పుడు వెనక నుంచి పెట్టేవాళ్ళు తెలిసిన ఆయన అన్నట్టు. ఇంతకుముందు ఈ మా దాంట్లోనే అంటే ఇల్లులోనే వర్క్ వాళ్ళు చేసేవాళ్ళు, కానీ వాళ్ళ కాంట్రాక్ట్ అయిపోయింది. సో ఇక్కడ వేరే వాళ్ళదే కంపెనీ కానీ వేరే దగ్గర క్యాంప్ పడ్డట్టుంది, మాట్లాడిండు. సో అట్లుంటుంది జీవితం. ఏందో ఏమో. ఈ చలికాలం ఒక్కటి గట్టెక్కితే ఎదొస్తుంది, ఏ ప్రాబ్లం ఉండదు. కానీ దేవుని దేవట దేవుని వల్ల కొంచెం తక్కువ అయితే బాగుండు. ఓకే, అందుకే వీడియో చేయలేకపోయినా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching.